నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు వ్యాపారంలో కొత్త అవకాశాలు అన్వేషణ చేయవచ్చు. డబ్బుకు సంబంధించి ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు మీ బడ్జెట్ను బట్టి ఆలోచించండి. లేదంటే అప్పు చేసే పరిస్థితి తలెత్తే అవకాశాలు ఉన్నాయి. మీ అహంకారం, కోపం వల్ల ఇంటి వాతావరణం చెడిపోయే అవకాశాలు ఉన్నాయి. మీ శత్రువులు రహస్యంగా కుట్ర చేసి మీకు సమస్యలు తలెత్తేలా చేస్తారు. జాగ్రత్త. మీ పిల్లల ప్రవర్తన పట్ల అశ్రద్ధగా ఉండవద్దు. ఎదుటివారి పట్ల మీ అభిప్రాయాన్ని మీరే ఉంచుకోవాలి. అది వ్యక్తం కావడం వల్ల మీకే చెడు జరుగుతుంది. మీరు సహనం కోల్పోవడం వల్ల మీకు గొడవలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఈ విధానాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు మీరు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి రావచ్చు. ఈ వారంలో అదృష్టం మీ వెంటే ఉంటుంది. కానీ పూర్వాపరాలు పరిశీలించకుండా ఒక స్త్రీ ఆకర్షణలో పడి మాయలో మునిగితే మాత్రం, అంటే కొంతమంది స్త్రీలు అదే పని మీద ఉంటున్నారు. మోసం చెయ్యడానికి ఎవరు దొరుకుతారా అని చూస్తున్నారు. అందుకే మీరు ఎవరినైనా ఇష్టపడే ముందు ఆ అమ్మాయి మనస్తత్వం ఏమిటి, ఇంతకు ముందు ఆ అమ్మాయి జీవితంలో ఎవరు ఉన్నారు, ఆ అమ్మాయి స్నేహం ఏమిటి, అలవాట్లు ఏమిటి తెలుసుకొని ప్రేమించండి. లేదంటే మీరు గుడ్డిగా నమ్మిన తరువాత మిమ్మల్ని నిలువునా ముంచేసి మోసం చేస్తుంది. అలాంటి సమయంలో మీరు డిప్రెషన్లో కూడా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అలాంటి సమయంలో మీ తల్లిదండ్రులే మీకు ఓదార్పుగా నిలుస్తారు. అలాంటి స్త్రీల కోసం మీరు వ్యసనాల బారిన పడకండి. మీ అమ్మ మాట వినండి. ఏ మనిషికైనా సరే తల్లికి మించిన దైవం లేదు. మీరు మాట్లాడినా మాట్లాడకపోయినా, ప్రేమించినా ప్రేమించకపోయినా మిమ్మల్ని మాత్రం ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉంటూ మీరు బాగుండాలి అని కోరుకునే ఏకైక వ్యక్తి అమ్మ. అమ్మ మాట విని మీ ఫ్యూచర్ మీద పూర్తి దృష్టిని ఉంచండి. పట్టుదలగా ప్రయత్నించి అన్నిటిలోనూ విజయాలు సాధించండి. అప్పుడు మంచి గుణగణాలున్న అమ్మాయి మిమ్మల్ని కోరి మీ కాళ్ళ కాడికే వస్తుంది. రాశివారి పరిహారంలో మంగళవారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి, ఆలయానికి వెళ్ళడానికి కుదరకపోతే ఇంటి దగ్గరైనా పర్వాలేదు, తొమ్మిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల కున్న కష్ట నష్టాల నుంచి బయటపడడమే కాకుండా మీ మనసులో ఉన్న కోరికలన్నీ తీరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.